bddnews కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పోలీసుల ఆధ్వర్యంలో నిర్వహించిన వాలీబాల్ క్రీడా పోటీలను ప్రారంభించారు ఏసీపీ రాములు. క్రీడా పోటీలను ప్రజల్లోకి తీసుకువెళ్లడానికి యువకుల మధ్య స్నేహపూర్వక ఆహ్లాదకరమైన వాతావరణం కోసం క్రీడలను ప్రోత్సహించడం జరుగుతుందని పేట్ బషీరాబాద్ ఏసీపీ రాములు అన్నారు. మేడ్చల్ జిల్లా శామీర్పేట్ పోలీసుల ఆధ్వర్యంలో మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి అధ్యక్షతన మజీద్పూర్ గ్రామంలోని జైన్ హెరిటేజ్ ఇంటర్నేషనల్ స్కూల్ ఆవరణంలో వాలీబాల్ క్రీడా పోటీలను ఏసీపీ రాములు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏసీపీ రాములు మాట్లాడుతూ యువత చెడు అలవాట్ల వైపు చూడకుండా క్రీడల వైపు దృష్టి సారించాలన్నారు. ఈ ఒక్కరోజు జరిగే ఈ వాలీబాల్ టోర్నమెంట్లో ఉమ్మడి శామీర్పేట మండలం నుండి పద్దెనిమిది టీములు పాల్గొంటున్నాయని ఏసీపీ రాములు తెలిపారు. ఈ కార్యక్రమంలో శామీర్పేట సీఐ శ్రీనాథ్, ఎస్ఐలు మునీందర్, హారిక, దశరథ్, పరశురాం, పోలీస్ సిబ్బంది, యువకులు పాల్గొన్నారు.
వెనకకు రావాలి, అందరూ వస్తలేరు. వాళ్ళు ఎన్ని తీసినా తీస్తూనే ఉంటారు. సార్ మీరు ఇటు రండి సార్, మీరు అలా పడతలేరు. వెయిట్ వెయిట్ అన్న, అయిపోయిందా? కొంచెం బ్యాక్
మీరు కవర్ అయితే
అదే అందుకే కొంచెం బ్యాక్
ఇంకా బ్యాక్, ఇంకా బ్యాక్,
కొంచెం వెనకకు రా. ఇంకా బ్యాక్ రా, ఇంకా అన్న కొంచెం బ్యాక్ రండి అన్న. అన్న బ్యాక్ రండి అన్న, కొంచెం అందరూ రారు, కొంచెం ఇంకా బ్యాక్ రండి అన్న.
ఇంకా బ్యాక్.
ఇంకొంచెం బ్యాక్ రండి అన్న, కొంచెం బ్యాక్ రారా అన్న, కొంచెం బ్యాక్ రా అన్న. అన్న మనకు తెలుసు కానీ వాళ్ళకి తెలియదు.
స్టార్ట్ పైకి కొట్టండి సార్.
Check hello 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 hello.
ఒకటి ఇట్లా కొట్టినప్పుడు కొట్టు, కంటిన్యూ కొట్టు, తప్ప కొడుతున్నాడు.
నారాయణపూర్, ఎంసీపల్లి, లింగాపూర్ తండా, బొమ్మరాస్పేట్, పోతాయిపల్లి టీమ్స్ అన్నమాట. సో పద్దెనిమిది టీమ్స్ ఇప్పుడు ఆడబోతున్నారు. మరి ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని మీ యొక్క చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుచు.
దాన్ని అమ్ముకుంటే అది ఏదైతే చట్టం మనకు ఇప్పుడు మీరు ఒకటి గమనిస్తుంటారు, కొంతకాలము మన ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ నిషేధం విధించారు. దేనికి? సారాయి ప్లస్ ఇది వైన్స్ చేసిన meet sports meet means sports meet అనేది ఒక సంస్థకు సంబంధించింది, కానీ కాకపోతే చేసేది మనము కమ్యూనిటీ పోలీసింగ్ అనే ఈ దృక్పథంతో ముందుకు వచ్చేసి మా సిపి గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం ప్రజలలో మమేకమై వాళ్ళతో కలిసి ఈ మీటింగ్లు కొన్ని పెట్టాలి అని, దాంట్లో స్పోర్ట్స్ ఇవన్నీ ఇంపార్టెంట్, వాళ్ళని తొందరగా మనకు దగ్గరగా క్లోజ్గా వచ్చే విధంగా ఉండేదంటే యువకులు యువకులు అంటే వాళ్ళను ఈ స్పోర్ట్స్ ఏ వాళ్ళకి ఏ ఇష్టమైతే ఆ స్పోర్ట్స్ ఒకటి కండక్ట్ చేసి పెట్టాలని చెప్పేసి సార్ గారి మా సిపి గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం డీసీపీ గారి ఆధ్వర్యంలో ఇవి జరుగుతున్నాయి. మన పేటబజాబాద్ డివిజన్లో ఇవి చేస్తున్నాం. ఈరోజు మొదటి ఈరోజు శామీర్పేటలో ఈ వాలీబాల్ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో మొత్తం పద్దెనిమిది టీంలు, విలేజెస్ చాలా ఉన్నాయి, కానీ సెవెంటీన్ టీమ్స్ సెవెంటీన్ విలేజెస్ దీంట్లో ఇంక్లూడ్ అయినాయి. దాంట్లో ఒకటి మా పోలీస్ టీం, టోటల్ కలిసేసి పద్దెనిమిది టీంలు తోటి ఈ వాలీబాల్ టోర్నమెంట్స్ మీన్స్ ఒక community policing, that means community విషయాలలో వాళ్ళతోటి పెట్టడానికి ఉద్దేశం ఏంటంటే ప్రజలకు పోలీసులకు చాలా దూరంగా ఉంటున్నాం కాబట్టి వాళ్ళు మనం దగ్గరకు తీసుకోవాలని అంటే ఇటువంటిది స్పోర్ట్స్ మీట్స్ అనేటి వాళ్ళతోటి క్లోజింగ్ దగ్గర సంబంధం పెట్టుకోవాలని చెప్పేసి అంటే ఇవి చాలా ఉపయోగపడతాయి ఈ గేమ్స్ అనేది. దీంట్లో ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి మన సమాజంలో ఎదుర్కొనే సమస్యలు ఏంటంటే ఈ యువకుల ద్వారానే జరుగుతుంది, ప్లస్ యువకులలోనే జరుగుతుంది. ఏంటంటే ఈ మత్తు పదార్థాలకు అలవాటు పడడం, ప్లస్ చెడు సవాసాలు చేసి చిన్న చిన్న దొంగతనాలు లాంటివి, చైన్ స్నాచింగ్లు, ప్లస్ మత్తు పదార్థాలు పదార్థాలను అమ్ముకోవడము, కొనుక్కోవడము, వాడుకోవడం ఇటువంటివి కూడా జరుగుతున్నాయి. వీటన్నిటిని నివారించడానికి కొరకు, ప్లస్ దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడానికి కొరకు, ప్లస్ సమాజానికి ఉపయోగపడే పోలీసు వాళ్ళు ఎవరైతే ఏ విధంగా కోరుకుంటున్నారో, ఎలా ఉంటే బాగుంటుంది అనేది వాళ్ళను వాళ్ళతో మమేకమై, ప్లస్ అట్లాగే వాళ్ళతో ఎంత క్లోజ్గా ఉంటే వాళ్ళు మనకు అంత అంటే ఇప్పుడు పరిస్థితులు ఉన్న ఆ, యువత కూడా అంటే ఫిజికల్గా చాలా కొద్దిగా ఫిట్నెస్ తగ్గింది. కాబట్టి వాళ్ళను ఒకటి ఒక్కసారి ఒక టోర్నమెంట్ చేస్తే రేపటి నుంచి చూడండి, మీరు పక్క గమనిస్తారు, ప్రతి విలేజ్లోనూ ఖచ్చితంగా వాలీబాల్ కోర్టులు అయితే వాళ్ళు ఏదో చేసేసుకుని చేస్తారు, ఆడుతూ ఉంటారు. దీనివల్ల ఏమంటే మనకు ఫిజికల్ యాక్టివిటీస్ తయారవుతాయి. ఎప్పుడైతే ఫిజికల్ యాక్టివిటీస్ తయారవుతాయో అప్పుడు వాళ్ళు డెఫినెట్గా ఫిజికల్గా ఫిట్ అయి ఉండేసి, ఇప్పుడు చూడండి ఎవరు చూసినా ఇంట్లో కూర్చొని గేమ్ ఆడుకోవడము, ప్రతి వాడు ఫోన్ లేకుండా ఇంకా జీవించలేమనే స్థితికి వచ్చారు. కానీ ఆ, మనము ఆ, శారీరకంగా ఎదుగుదల తగ్గిపోయింది, ఫిట్నెస్ తగ్గిపోయింది. తిండి విషయంలో కానీ గేమ్స్ విషయంలో కానీ ఏది కూడా, ఆ తిండి విషయంలో మనము ఇంట్లో వండింది కాకుండా బయట ఆ, హోటళ్ళకి దానికి అలవాటు పడిపోవడం, ప్లస్ గేమ్స్ విషయంలో బయట గ్రౌండ్లో ఆడే గేమ్స్ ఏది కూడా ఆడట్లేదు. కనీసం వాకింగ్ కూడా చేయడము ఆ, మర్చిపోయారు పిల్లలు. ఎవరొకరు చేస్తున్నట్టు ఆయన ఒకరు స్పోర్ట్స్లో బాగా వచ్చిందని చెప్పేసి.